ఎమ్మెల్యేకి సంబంధమా? అట్లా పోతే అనంతపురంలో చాలా ఉన్నాయి వడ్డీలకి ఆల్రెడీ చాలా వడ్డీలకి కోసం చాలా మంది కొట్లాడుతున్నారు, అరాచకాలు జరుగుతున్నాయి. ఎమ్మెల్యేకి సంబంధమా? అట్లా పోతే అనంతపురంలో చాలా ఉన్నాయి వడ్డీలకి ఆల్రెడీ చాలా వడ్డీలకి కోసం చాలా మంది కొట్లాడుతున్నారు, అరాచకాలు జరుగుతున్నాయి. ఎమ్మెల్యేకి సంబంధమా? అట్లా పోతే అనంతపురంలో చాలా ఉన్నాయి వడ్డీలకి ఆల్రెడీ చాలా వడ్డీలకి కోసం చాలా మంది కొట్లాడుతున్నారు, అరాచకాలు జరుగుతున్నాయి. ఎమ్మెల్యేకి సంబంధమా? అట్లా పోతే అనంతపురంలో చాలా ఉన్నాయి వడ్డీలకి ఆల్రెడీ చాలా వడ్డీలకి కోసం చాలా మంది కొట్లాడుతున్నారు, అరాచకాలు జరుగుతున్నాయి. అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారాలు. గౌరవనీయులు పెద్దలు అనంతపురం శాసనసభ్యులు దగ్గుపాటి ప్రసాద్ అన్న మీద కొంతమంది దుష్ప్రచారం చేయడం జరుగుతూ ఉంది గత మూడు నాలుగు రోజులు. ఎందుకంటే ఏమన్నా అడిగితే సాయినగర్లో చెందిన ఒక క్లినిక్, I clinic గురించి ఒక సెటిల్మెంట్ చేస్తూ ఉన్నారు వాళ్ళు మనుషులు వచ్చి అని దుష్ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. ఆ డాక్టర్ క్లినిక్ ఎవరైతే యజమానులు ఉన్నారో సుమయ్య అనే ఒక ముస్లిం మైనారిటీ అమ్మాయి కబ్జాకి గురి చేస్తూ ఉన్నారని చెప్తా చెప్పడం జరుగుతూ ఉంది. దాంట్లో వైసీపీ నాయకులు, అదేవిధంగా మా తెలుగుదేశం కొంతమంది కుమ్మక్కై వీళ్ళు చెడ్డ పేరు తేవల్ల ప్రసాద్ అన్నకి అని వీళ్ళంతా అదే పనిగా వీళ్ళు దుష్ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. నేను అడుగుతా ఉన్నా, ఆ సుమయ్య ప్రాపర్టీని ఎమ్మెల్యేకి, ఎమ్మెల్యే అనుచరులకు కూడా ఎటువంటి సంబంధం లేదు. ఆ సుమయ్యకి కూడా నేను అడుగుతా ఉన్నా, కాదమ్మా నువ్వు వడ్డీలకి ఇచ్చుకొని మా ముస్లింలో ఇస్లాంలో వడ్డీకి ఇచ్చేది లేదు, చాలా హరాం అది వడ్డీకి ఇచ్చేది. మీరు వడ్డీలకి ఇచ్చుకొని మీ లావాదేవీలు మీరు కొట్లాడుకొని మీరు కోర్టులకు వేసుకొని ఈరోజు ఎమ్మెల్యే మీద నువ్వు మాట్లాడుతూ ఉన్నావు అంటే నువ్వు కూడా డైరెక్ట్గా ఎమ్మెల్యే పేరు చెప్పడం లేదు, ఎవరో సబ్ రిజిస్ట్రార్ చెప్పినాడు ఎమ్మెల్యే బామర్ది అని నువ్వు కూడా ఒక డౌట్ఫుల్గా చెప్తా ఉన్నావు. దానికి నువ్వు మీడియా ముందర వచ్చి నువ్వు వేరే వాళ్ళతో అంతా కుమ్మకయ్యి నీ ప్రాపర్టీ నువ్వు వడ్డీలకి ఇచ్చుకొని నువ్వు తగరాలు పెట్టుకొని కలిసే ఎమ్మెల్యే వచ్చి పంచాయతీ చేయాలా? నీ పంచాయతీలని నీ పంచాయతీలు దండిగా ఉంటాయి, ఇంకా వేరే వాళ్ళతో అని నీ పంచాయతీలు ఉంటాయి, అవన్నీ ఎమ్మెల్యేకి సంబంధమా? అట్లా పోతే అనంతపురంలో చాలా ఉన్నాయి వడ్డీలకి ఆల్రెడీ చాలా వడ్డీలకి కోసం చాలా మంది కొట్లాడుతున్నారు, అరాచకాలు జరుగుతున్నాయి. అవన్నీ ఎమ్మెల్యేకి సంబంధమా? అవన్నీ చిన్న చిన్న చిల్లర పంచాయతీలు వచ్చి ఎమ్మెల్యే చేస్తాడా? ఎమ్మెల్యే అభివృద్ధి బాటలో నడుస్తూ ఉంటే మీరు ఇవన్నీ మాట్లాడుకొని కొంతమంది నాయకులు కుమ్మకై మా ఎమ్మెల్యే గారి మీద చెడ్డ పేరు తెచ్చే చూస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈరోజు చూసినాం, ఇంకో వీడియో నేను చూసిన, ముస్లిం ఏకవేదిక ఎవరో పెద్ద ఆయన మాట్లాడుతూ ఉన్నాడు ముస్లిం ఏకవేదిక సంబంధించి. ఆ పెద్ద ఆయన నువ్వు ఆడ గుంటూరులో ఉంటారు, మీరు విజయవాడలో గుంటూరులో ఉంటారు, మీకేం తెలిసి ఈడ పరిస్థితి, అనంతపురం పరిస్థితి? అనంతపురంలో ముస్లింలకి దాదాపు కోటి రూపాయలు మన సీఎం రిలీఫ్ ఫండ్ తెచ్చిన ఘనత ఎమ్మెల్యే దగ్గుబాటి అన్నకి. మీరు ఈరోజు దగ్గుబాటి అన్న గురించి తెలుసుకొని మీరు మాట్లాడండి, కానీ ఊరే ఏదో సోషల్ మీడియాలో వస్తుంది, మీరు కూడా ఆడ గుంటూరులో కూర్చొని మాట్లాడితే అది పద్ధతి కాదని కూడా ఆ ఐక్యవేదిక వాళ్ళకి కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నా. అభివృద్ధి బాటలో నడుస్తుంది అనంతపురం. ముప్పై ఏళ్ళుగా సమస్య, డంపింగ్ యార్డ్ సమస్య తీర్చినాడు ఎమ్మెల్యే. ముస్లిం మైనార్టీ అండగా ఉన్నాడు ఎమ్మెల్యే. ఈరోజు చిల్లర పంచాయతీలు రోడ్ల మీద పోయి చిల్లర పంచాయతీలన్నీ ఎమ్మెల్యేకి సంబంధం అంటే ఎంతవరకు సబబని నేను అడుగుతా ఉన్నా. ఈరోజు చాలా మంది మైనార్టీకి అండగా ఉన్నాడు మళ్ళా ఎమ్మెల్యే. అవన్నీ మీకు తెలీదా? కొంతమంది అదే పనిగా ఎమ్మెల్యే మీద దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ అనంతపురంలో కొంతమంది నాయకులు కుమ్మకై, తెలుగుదేశం నాయకులే కుమ్మకై ఈరోజు మాట్లాడడం జరుగుతుంది. మేము తీవ్రంగా ఖండిస్తున్నాం దీని మీద. మేము కావాలంటే చంద్రబాబు నాయుడు దృష్టి కూడా మేమే ముస్లిమ్స్ అంతా కలిసి, తెలుగుదేశం పార్టీలో ఉన్న ముస్లిమ్స్ అంతా కలిసి చంద్రబాబు నాయుడు దగ్గర, లోకేష్ బాబు దగ్గర కూడా మేము పోయేకి సిద్ధం ఉన్నాం కూడా నేను హెచ్చరిస్తా ఉన్నాను.